జై వారాహి మాత. అమ్మవారి కృప మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. బిడ్డ, ఈ కథ నీ కోసమే, తప్పకుండా విను. అమ్మవారి అనుగ్రహము అనేది తప్పకుండా మీ అందరికీ కూడా కలుగుతుంది అని అమ్మవారు అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము. మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. 100% పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number 6302400814.
మన సబ్స్క్రైబర్స్ పెట్టిన కామెంట్స్ చూద్దామండి. జై vaarahi Amma, నేను నిజంగా కనుకరించిన నా తల్లి, ఇది నిజం 100% వారాహి తల్లి నీ మనం నన్ను మనసుతో పూజిస్తే వెంటనే కనికరించే తల్లి, జై vaarahi Amma. అలాగే ఇంకొకరు పెట్టింది, నేను పూర్తి ఫెయిత్తో ఉన్నా స్వామి, I believe అమ్మ వారాహి తల్లి. నేను కర్నూలులో అమ్మవారు ఉన్నారు, నేను పోతున్నాను. ఒక వీడియోలో అమ్మవారు ఫ్రైడే రమ్మని మీతో అనిపించారు, వెళ్ళి వచ్చాను. మీకు అమ్మవారికి కూడా నా 1000 వందనాలు అని వారాహి అమ్మకి అని చెప్తున్నారండి. చూశారు కదండి, చాలామందిలో విశ్వాసం ఉంది. అమ్మవారు ఏదైనా సరే మనం కోరుకుంటే భక్తితో పూజిస్తే అమ్మవారు తప్పకుండా మనందరినీ కూడా కనుకరిస్తారండి. ఈరోజు అమ్మవారు చెప్పే కథ ఏంటో విందామా అండి. మధురకు దూరాన అడవిలో ఒక గురుకులం ఉండేది. దానికి అమ్మవారి భక్తుడైన హరిజాముడు అనే గురువు ఉండేవారు. ఆయన తన శిష్యులతో కలిసి యాత్రలకు వెళ్ళొస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు తిరుగు ప్రయాణంలో ఉండగా సాయంత్రం వేళ పెద్ద వర్షము ఎడతెరిపి లేకుండా కురియడం వలన వర్షం దాటికి నీళ్లు ముంచెట్టడంతో మార్గంలోని పల్లెల్లో దారులన్నీ కూడా నీటితో నిండి నిర్మానుష్యమయ్యాయి. వేరే దారి లేక ఒక పల్లెలోని ఇంట్లో విదిడి చేశారు. ఆ భారీ గాలి వర్షానికి దారిలోని అందరూ కూడా ఇళ్లల్లో తలుపులు బిగించుకొని ఉన్నారు. హోరుగాలి వానలో సుడిగాలికి ఎగిరి వచ్చిన ఎండుటాకుల్లాంటి ఒక కుర్రవాడు నిరాధారంగా తిరుగుతూ తనకేదైనా ఆశ్రయం దొరుకుతుందేమోనని 10-12 ఏళ్ళ మధ్య వయసున్న సన్నగా దుర్బలంగా ఉన్న శరీరంపై చిన్న లాగు చొక్కా తప్ప వాన చలి నుండి కాపాడడానికి వేరే మరింకా ఆచ్ఛాదన లేని ఒక బాలుడు. ఆ కుర్రవాడి పేరు అనంతుడు. చలికి గజగజ వణుకుతూ ఎటుపోవాలో తెలియక చాలాసేపు దారి మధ్యలో నిలబడిపోయాడు. అటు ఇటు పరికించి చూశాడు. ఎవరినైనా తలుపు తట్టి ఆశ్రయం అడగాలి అంటే అపరిచితుడైన తనను దొంగగా భావించి లోపలికి రానివ్వరనే భయంతో అలాగే సాగిపోతుంటే ఒక పెద్ద వటవృక్షము అనేది కనిపించింది. ఆ చెట్టు మొదల్లో కాస్తంత స్థలము నీరు లేకుండా కనిపించడంతో బ్రతుకు జీవుడా అని ఆ జానుడు స్థలంలో ముడుచుకొని కూర్చున్నాడు. కొంతసేపటికి నిద్రలోకి జారిపోయాడు. తూర్పు తెల్లవారుతుండగా వాన ఆగిపోయింది. ప్రజలు ఇంకా తలుపులు తెరవలేదు. ఆ సమయంలో గురువు హరిజ్జాముడు వారి శిష్యులు గురుకులానికి బయలుదేరి ఆ దారిన నడిచి వెళుతూ ఉండగా అనుకోకుండా అనంతుడు గురువుగారి దృష్టిలో పడ్డాడు. కనీసము కప్పుకునేందుకు కూడా చిన్న దుప్పటైనా లేకుండా ఆ భయంకరమైన వాన చలిలో ముడుచుకొని ఉన్న ఆ బాలుని చూసి గురువుగారి దయార్ద్ర హృదయము ద్రవించింది. వెంటనే ఆ బాలుని దగ్గరికి వెళ్ళి తట్టి లేపాడు. బాలుడు కళ్ళు తెరిచి ఎదుట నిలిచి ఉన్న గురువును చూసి భయంతో భక్తితో లేచి నిలబడ్డాడు. ఎవరు నువ్వు? ఈ వాన చలిలో ఇక్కడ ఎలా ఇలాగ ఎందుకు పడుకున్నావు అని ప్రశ్నించిన గురువుకు తన పేరు అనంతుడు అని, తనకెవ్వరూ లేరని, ఈ ఊరిలో ఏదైనా బ్రతుకు తెరువు కోసము పని దొరికితే చేసుకుందామని వచ్చానని, తుఫాను తాకిడికి ఎటుపోవాలో తెలియక ఈ చెట్టును ఆశ్రయించానని చెప్పడంతో గురువుగారి జాలిగుండె అనేది కరిగి తనతో తన ఆశ్రమానికి రమ్మని చెప్పాడు. మహదానందంతో అనంతుడు గురువుని అనుసరించాడు. గురుకుల ఆశ్రమానికి చేరుకున్నాక తన శిష్యుడిని పిలిచి అనంతుడికి భోజనం పెట్టి మార్చుకునేందుకు బట్టలిచ్చి, ఇకపై ఆ కుర్రవాడు ఇక్కడే ఉంది, ఆశ్రమంలో ఏదో ఒక పని చేసుకుంటూ తలదాచుకునేటట్టు ఏర్పాటు చేయమని చెప్పాడు. గురువుకు కృతజ్ఞతలు చెప్పుకొని అనంతుడు ఆ శిష్యుడి వెనక వెళ్ళాడు. ఆ రోజు నుండి ఆశ్రమంలో తోట పని, ఇతర చిన్న చితకా పనులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా చేసుకుంటూ నమ్మిన బంటులా అందరి తలలో నాలుకలాగా మసులుకుంటూ అందరితో పాటు గురువుగారి మన్ననకు కూడా పాత్రుడయ్యాడు. కొంతకాలం తర్వాత ఎందుకో అనంతుడి ముఖం చాలా ఉదాసీనంగా మారడం గమనించాడు గురువు. ముందులా హుషారుగా కాకుండా ఏదో పరధ్యానం, అసంతృప్తి అతనిలో కనిపిస్తున్నాయి. అన్ని విధాలా విచారించగా అతని పట్ల ఎవరూ అనుచితంగా ప్రవర్తించలేదని, అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయని తెలిసింది. అయితే ఆ మార్పుకు కారణమేమిటి అంటుబట్టలేదు గురువుగారికి. అసలు కారణం వచ్చిన క్రొత్తలో తినడానికి తిండి, తలదాచుకోవడానికి నీడ దొరికాయని సంతోషించాడు. కానీ కొన్ని రోజుల తర్వాత తన పనులు తాను చేస్తూనే ఇక్కడికి వచ్చే అందరినీ కూడా గమనించేవాడు. అనేక మంది ఇక్కడికి వచ్చి గురువు వద్ద ఆధ్యాత్మిక విద్య, స్తోత్ర పాఠాలు నేర్చుకునేవారు. ధ్యానమందిరంలో కూర్చొని పూజలు, ప్రార్థనలు చేసేవారు. ఇవన్నీ చూశాక అనంతుడు వారంతా గొప్పవారు, చదువుకున్నవారు, వారు మంత్రాలతో ప్రార్థనలతో భగవంతుని కీర్తిస్తూ దైవానుగ్రహానికి పాత్రులవుతున్నారని, తనకు చదువు, సంధ్య, వాక్శుద్ధి లేదు కాబట్టి ఎలా ప్రార్థించాలో తెలియక నిరాశ నిస్పృహలతో ఉన్నాడు. రోజంతా కష్టపడి పనిచేసి వేళకి తిని పడుకునే తనకు దైవానుగ్రహం ఎందుకు లభిస్తుంది? తన పట్ల దైవము ఎలా ప్రసన్నం కాగలడు? ఇది అతనిలో నిరాశకు మూల కారణము. ఒకనాడు హఠాత్తుగా ఒక చిత్రమైన పరివర్తన అనంతుడి ముఖంలో కనిపించడంతో గురువుగారు ఆశ్చర్యపడ్డారు. ఎన్నడూ లేని ఒక క్రొత్త కాంతి అతని యొక్క ముఖంలో చోటు చేసుకుంది. అతని మాటల్లో, చేతల్లో సంతోషం, ఉత్సాహము పొంగి పొర్లుతూ ఉన్నాయి. అందుకు కారణమేమై ఉంటుందా అని తెలుసుకోవాలని గురువుగారు నిశ్చయించుకున్నారు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాంతరం అనంతరం ఎవరికి వారే ఎండవేళలో తమ తమ కుటీరాల్లోకి వెళ్ళిపోయారు. గురువుగారు కూడా తన కుటీరంలోనికి వెళ్ళి తలుపులు మూసుకొని కిటికీలో నుండి అనంతుడిని గమనించసాగాడు. ఎప్పటిలా తన పనులన్నీ ముగించుకొని కుటీరం దగ్గర అరుగుపైన కూర్చున్న అనంతుడు ఒక్కసారి లేచి నిలబడి చుట్టూ పరికించి చూశాడు. ఎవరూ లేరని, తననెవరూ గమనించడం లేదని దృఢపడ్డాక మెల్లగా ముందుకు నడిచాడు. అది చూసిన గురువు కుటీరం నుండి బయటకు వచ్చి అనంతుడు తనను చూడకుండా జాగ్రత్త పడుతూ అతడు ఏం చేస్తున్నాడో, ఎక్కడికి వెళుతూ ఉన్నాడో గమనించసాగాడు. అనంతుడు తిన్నగా కుటీరం యొక్క ధ్యాన మందిరంలోకి వెళ్ళి తలుపులు మూసుకోవడం చూసి గురువుగారు దిగ్భ్రాంతి చెందాడు. వెంటనే అతను సడీసప్పుడు చేయకుండా కుటీర మందిరం వద్దకు వెళ్ళి చాటుగా అనంతుడు ఏం చేస్తున్నాడో చూడసాగాడు. అనంతుడు మందిరం మధ్యలో ఉన్న అమ్మవారి విగ్రహం ముందు మోకాళ్ళపై కూర్చొని ప్రార్థనాపూర్వకంగా భక్తితో ఏదో మాట్లాడడం చూసి గురువుగారు శ్రద్ధగా విన్నాడు. అమ్మా, అందరూ నిన్ను స్తోత్రపాఠాలతో స్తుతించి ప్రార్థించి నీ మన్ననలను పొందుతున్నారు. నాకు ఏమో చదువు రాదు, పూజలు రావు, స్తోత్రాలు రావు. అందుకే నిన్ను నాకు తెలిసిన విద్యతో ప్రసన్నం చేసుకోవాలని వచ్చాను. రోజు నా ప్రదర్శన చూసి నన్ను అనుగ్రహించి నీ దర్శన భాగ్యం ప్రసాదించడం నా అదృష్టము. అందుకే ఈరోజు మరికొన్ని క్రొత్త ఆటలు ఆడి నిన్ను సంతోషించపెట్టాలని వచ్చాను. చూసి ఎలా ఉన్నాయో చెప్తావు కదూ అంటూ తన సంచిలో నుండి 10 బంతులు బయటకు తీసి వాటిని గాల్లోకి ఎగరవేస్తూ ఒక్కటి కూడా కింద పడకుండా ఆడాడు. ఆ తర్వాత అరచేతిని నేలపై మోపి తల క్రిందకి కాళ్ళు కిందకి కాలు పైకి పెట్టి మందిరమంతా నడిచాడు. ఆ తర్వాత చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశాడు. అన్నీ ముగిశాక మోకాలపై మోకరిల్లి, అమ్మా చెప్పు, ఈరోజు నేను ప్రదర్శించిన విద్యలు నీకు నచ్చాయా అని భక్తితో అడిగాడు. వెని వెంటనే భగవంతుడి విగ్రహం నుండి కనులు మిరుమిట్లు గొలిపే ప్రకాశవంతమైన వెలుగు వెలువడింది. ఆ వెలుగుతో పాటు అమ్మవారి మాటలు కూడా ప్రతిధ్వనించాయి. బిడ్డా అనంత, నీ విద్యలు అమోఘము. అవి చూసి నేను చాలా ఆనందించాను. రేపు కూడా వచ్చి నీ ఆటలు ప్రదర్శిస్తావు కదూ అన్నాడు. తప్పకుండా అమ్మా అని లేచి నిలబడ్డాడు అనంతుడు. బయట నుండి ఈ దృశ్యము అంతా చూసి అమ్మవారి పలుకులు విని గురువుగారు శిలాప్రతిమలా నిలబడిపోయాడు. తలుపులు తెరిచిన అనంతుడు గురువును చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. కానీ గురువుగారు అతన్ని ఆమాంతము కూడా ఆలింగనం చేసుకున్నాడు. నాయనా అనంత, ఎన్నో దశాబ్దాల నుండి ఏకదీక్షతో నేను అమ్మవారిని కొలుస్తున్నాను. ఎన్నో మంత్రాలు జపిస్తున్నాను, ఎందరికో నేర్పిస్తున్నాను. కానీ ఇంతవరకు నాకు ఆ భగవానుడి సాక్షాత్కారం లభించలేదు. ఈరోజు నిర్మల భక్తిభావంతో సరళ హృదయంతో నీవు ఆటలాడి అమ్మవారిని మెప్పించి సాక్షాత్కారాన్ని పొందావు. నీవు ధన్యుడవు. ఈ రోజు నుండి నీవు ఈ ఆశ్రయంలో పనివాడువు కాదు, నా ప్రథమ శిష్యుడువు. నీకు సకల విద్యలు నేర్పిస్తాను అన్నాడు. ఆనందాశ్రులతో దైవానుగ్రహం పొందాలి అంటే కేవలం జపతపాదులు, యజ్ఞయాగాదులు, మంత్రతంత్రాలు మాత్రమే కాదు, వాటితో పాటుగా ముఖ్యంగా కావలసింది నిర్మలమైన భక్తి, స్వచ్ఛత తప్పకుండా ఉండాలి. ఈ రెండు ఎవరికైతే ఉంటాయో తప్పకుండా వారందరికీ అమ్మవారి అనుగ్రహం కలిగి వారందరి జీవితాల్లో కూడా అద్భుతాలను అమ్మవారు తప్పకుండా సృష్టిస్తారు అనడంలో సందేహం లేదండి. ఈ కథ విన్న వారందరి జీవితాల్లో కూడా అమ్మవారు తప్పకుండా మీ యొక్క కోరికలను తీర్చి మీకు ఏమి కావాలో అవన్నీ తప్పకుండా ప్రసాదించి మిమ్మల్ని దీవిస్తూ మంచి రాజయోగము కూడా మీ అందరికీ కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. అలాగే రేపటిన మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.